స్నేహ ధర్మం అంటే ఎలా ఉండాలో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకరోజు ఒక వేటగాడు అడవికి వేటకి వెళ్ళాడు. సాయంత్రం వరకు ఎంత ప్రయత్నించినా ఒక్క జంతువు కూడా దొరకలేదు. రాత్రి అవుతుండటం వేటగాడు గాబరా పడసాగాడు. ఇంత రాత్రైనా నాకేమీ దొరకలేదని. చెట్టు కింద కాలు జాపుకుని కూర్చున్న అతనికి పక్కనే పొదల్లో మెదులుతున్న ఒక కుందేలు కనపడింది. వెంటనే వెళ్ళి చాకచక్యంగా ఆ కుందేలును ఒడిసి పట్టుకున్నాడు. ఆ ఈ రోజుకి ఈ కుందేలే నాకు ఆహారం అనుకున్నాడు. వేటగాడు చేతుల్లో చిక్కిన కుందేలు విలవిలా తన్నుకుంటూ, దయచేసి నన్ను వదిలేయండి, నా మిత్రులకు ఆహారం తీసుకొద్దామని ఇక్కడికి వచ్చాను. వారికి ఆహారం ఇచ్చి తిరిగి వస్తాను. నన్ను నమ్మండి, మీతో తీసుకెళ్ళి చంపి తినేయండి తర్వాత. ఇప్పుడు మాత్రం దయచేసి నన్ను వదిలేయండి అని బతిలాడింది. వేటగాడు, నేను పొద్దుటి నుంచి జంతువుల కోసం వేటాడుతూ ఉన్నాను. నాకు చాలా ఆకలిగా ఉంది. నీకు ప్రాణం మీద అంత తీపి ప్రేమ ఉంటే నిన్ను వదిలేస్తాను. కానీ నాకు ఒక్క మాట, నీ స్నేహితుల ఆచూకీ చెప్పు నాకు, నేను నిన్ను వదిలిపెట్టేస్తాను అన్నాడు. నీకు ఆహారం కావాలి అంతే కదా, నేను నా స్నేహితుల జాడ చెప్పటం అసంభవం. కావాలంటే నన్నే బలి తీసుకో, నీ ఆకలి తీర్చుకో. స్నేహధర్మాన్ని కాలరాయడం కంటే ప్రాణత్యాగం చేయటమే ఉత్తమం. కాబట్టి నన్నే తిను అని చెప్పింది కుందేలు. కుందేలులో మిత్రుల పట్ల ఉన్న ప్రేమను గ్రహించిన వేటగాడు, ఆహా, ఏమీ నీ మిత్రధర్మం, నీలాగే ఈ ప్రపంచంలోని మనుషులందరూ సఖ్యంగా ఉంటే ఎంత బాగుండేది అంటూ కుందేలుని విడిచిపెట్టేశాడు. వేటగాడికి కృతజ్ఞతలు చెప్పి కుందేలు తన నివాసానికి చెంగు చెంగును గెంతుతూ వెళ్ళిపోయింది. మరి చూసారా, ఒక కుందేలు స్నేహితుల పట్ల ఎంత ధర్మంగా వ్యవహరించిందో, స్నేహితులంటే ఎలా ఉండాలి అనేటువంటి నీతిని మనకి బోధించింది ఈ కథ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.